మీకు చెప్తున్నాను, మీరు పార్టీ మారినప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉండి పార్టీ మారినప్పుడు అనకాపల్లిలో వాక్యూమ్ వచ్చింది, ఎవరు లేరు, ఆ పార్టీని లీడ్ చేయగలిగిన వారు ఎవరున్నారని అనుకున్నప్పుడు మరి ఏదైతే అధినాయకుడి దగ్గరికి మీరు వెళ్ళి మళ్ళీ ఆ పార్టీలో జాయిన్ అయ్యారో ఆయనే మీ డాక్టర్ అమ్మని పిలిపించి మీకు అవకాశం ఇస్తాను ఆ పార్టీ నుంచి, ఎందుకంటే మీకు మంచి ప్రజాదరణ ఉంది, మీరైతే గెలుస్తారు, మీకు సేవాభావం కూడా ఉంది, తప్పనిసరిగా మీకు అవకాశం ఇస్తామని పిలవటం వాస్తవం కాదా? అంటే అప్పుడు మీరు గెలిపిస్తారని ఆ రోజు సీట్ ఇవ్వడానికి మీ అధినాయకుడు పిలిచారా? మీరు ఒక్కసారి రికలెక్ట్ చేసుకోవాలి. మరి గత ఎన్నికలలో నేనేమి వెళ్ళలేదు పార్టీ వైపు, కానీ నేను నా క్రమశిక్షణతో ఏదైతే పార్టీలో ఉన్నానో నా పని నేను చేసుకుంటూ వెళ్ళినప్పుడు, అమ్మ మీకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉంది, ప్రజలకు ఏదో చేయాలనుకుంటున్నారు అని మీకు ఇష్టం ఉంటే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇస్తారని చెప్పి చెప్పడం వాస్తవం కాదా? అది మీరు వెనకుంచి గెలిపిస్తారని కాదు. నేను ఆ రోజు నేను చెప్పాను, నన్ను గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పిలిచారు, నేను పార్లమెంటుకి అయితే ప్రిపేర్డ్గా లేను అని అన్నప్పుడు, అమ్మ మీరు గెలుస్తారు, మేము సర్వే చేయించుకున్నాం, అందరు ఎమ్మెల్యేలు కూడా మీరైతే చాలా స్వాగతిస్తూ ఉన్నారు, ప్రజల్లో ఒక సర్వే ఆల్రెడీ మేము ఐప్యాక్ టీం సర్వే చేయించుకున్నాము, మీరైతే గెలుస్తారని పిలిపించటం, సీటు ఇవ్వడం వాస్తవం కాదా? అది వీరభద్రరావు గారు వెనకుంచి గెలిపిస్తారు అని ఆ రోజేమి మాకు మాట్లాడలేదు. అప్పటికే ఒక సర్వే చేయించుకుని మంచి వ్యక్తి ప్రజల కోసం చేస్తారు అని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పిలిపించటం వాస్తవం కాదా? ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆఖరికి ఒక చిన్న బిడ్డ కాదు, ఒక అవ్వా తాత కాదు, అందరి ఆశీర్వాదం ఉంటుంది ఎలక్షన్లో గెలవటానికి.
నా లోగో.
కానీ నా వల్లే అన్న ఒక అహంకారం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. వెళ్ళి నేనేదో చాలా పెద్ద కన్వెన్షన్ సెంటర్ అక్కడ కట్టేసి రైతుల భూముల మార్కెట్ యార్డ్లో ఉన్న భూములని కబ్జా చేసేసి ఐదు ఎకరాల స్థలాన్ని కొట్టేస్తామన్న మాట దయచేసి వెనక్కి తీసుకోకపోతే దీనికి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా ఏదైనా సరే నేను చర్చకు సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా కూడా ఎవరైతే మాట్లాడారో ఆయనకి నేను మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా సంకల్పం కానీ నా చిత్తశుద్ధి కానీ ప్రజల కోసం పార్లమెంటు సభ్యురాలుగా గతంలో ఏ పార్లమెంటు సభ్యులు కూడా చెయ్యలేని అభివృద్ధిని చేశారు, చెయ్యలేని ఆలోచన చేశారు. హయ్యెస్ట్ నిధులంతా కూడా శాచురేషన్ మోడ్లో వంద శాతం నాకున్న నిధులు ఇరవై ఐదు కోట్లు ప్లస్ నా ముందు ఎంపీ గారు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి నైన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఆఖరి రూపాయితో సహా ప్రజల కోసం ఎంపీ నిధులని ఖర్చు పెట్టిన ఏకైక పార్లమెంటు సభ్యురాలు మీ పార్లమెంటు సభ్యురాలు. అనకాపల్లి నుంచి మొట్టమొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలుగా గెలిచి అత్యధిక మెజారిటీ ప్రజలు ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించి పార్లమెంట్లో కూడా సమస్యల మీద అనేక సార్లు గళమెత్తిన మీ పార్లమెంటు సభ్యురాలు దీనిలో అనేది వేరే మాట కానీ, ఏదైనా వక్ర భాష్యమైన ఏదైనా ఒక వేరే పదం మాట్లాడినా సరే భవిష్యత్తులో మరి దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి, ఎందుకంటే మాట పడడానికి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరు. అనకూడని మాట అయినా, అనకూడని విషయాల మీద అసందర్భమైన మాటలు మాట్లాడినా తప్పనిసరిగా ఈ రకంగానే ప్రతిస్పందించాల్సి వస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, దాన్ని వాళ్ళు పదవి అనుభవించారు కాదు, అందరికీ గెలిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల ప్రజలకున్న ఆదరణ. ఆయన ప్రజలలో ఆయన కుటుంబము, ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మంచి చేశారో ఆయన నాయకత్వంలో తండ్రి బాటలో నడుస్తున్నారు, తండ్రి కంటే మిన్నగా చేస్తారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఫ్యాన్ గుర్తుకు అందరూ ఓటు వేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, అభ్యర్థుల్ని అన్ని చోట్ల గెలిపించారు. అది మీరున్న చోట కాదు, మీరు లేని చోట కూడా గెలిపించారు. మీ వార్డులో ఎన్ని ఓట్లు వైసీపీకి వచ్చాయో ఒక్కసారి మీరు ఆత్మావలోకనం చేసుకోవాలని చెప్పి మరొక్కసారి నేను చెప్పడానికైతే నాకేమి అందులో వెనుకడుగేం వేయటం లేదు. ఎందుకంటే పదే పదే మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఒక సీనియర్ రాజకీయ నాయకునిగా ఇది మీకు తగదు. ఎందుకంటే అభ్యర్థులకి అందరూ బాసటగా నిలుస్తూ ఉంటారు, అందరూ సీనియర్ నాయకులు ఉంటారు, మిత్రులు ఉంటారు, అభిమాన పార్టీ అభిమానులు ఉంటారు. ఒక్కొక్కసారి అసలు కనీసం వ్యక్తి ఎవరో తెలియకుండా కూడా అనేక చోట్ల ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. పార్లమెంటు స్థాయిలో నాకు అన్ని నియోజకవర్గాల్లో కూడా నాకు మెజారిటీ వచ్చింది అని నేనే గెలిపించాను, నా వల్లే ఎంపీలు అయిపోయారు, నా వల్లే ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న భావన దయచేసి మీరు ఆ మనసులోంచి తీసుకోకపోతే భవిష్యత్తులో మీరు ఎవరితో అయితే వెళుతూ ఉన్నారో మరి వారు కూడా ఒక్కసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాము, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు ఎవరిని మీరు వెనకాల వేదిక మీద వేసుకున్నారో మరి భవిష్యత్తులో మరి ఇది ఒక్కసారి మీరు కూడా ఒక హెచ్చరికగా తీసుకోవాలని చెప్పి వారితో ఉన్నటువంటి కూటమి సభ్యులకి కూడా ఒక్కసారి మరి నేనైతే చెప్పదలుచుకున్నాను. అందరం చేస్తాం, ఎందుకంటే అది అధినేత మీద ఉన్నటువంటి నమ్మకంతో, అధినేత మీద ఉన్నటువంటి విశ్వాసంతో, ఆయనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులుగా ఏదైనా పార్టీ అందరూ కూడా వారి సహాయ సహకారాలు ఇస్తూ ఉంటారు. ఏదైతే హామీలు ప్రజలకు ఇచ్చామో వాటిని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కూడా నెరవేర్చి ఇవ్వని హామీలను కూడా ఆయన ప్రజల కోసం అనేక సంక్షేమాలు చే చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం కూడా. మరి ఈరోజు ప్రజలందరినీ కూడా ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా మనం గతంలో చూడలేదు. నేను కూడా ఈ ప్రాంతంలోనే ముప్పై సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో ఉన్నాను. ఎన్నికలకి సంవత్సరం ముందు ఏ ప్రజాప్రతినిధి కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి మీకు ప్రభుత్వం ఇంత సంక్షేమం చేసింది అని అధికారులను కూడా వెంట పెట్టుకుని ఇంకేమైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించేలాగా ఒక వ్యవస్థని తీసుకురావడం, ధైర్యంగా ప్రజల ముందుకు ప్రజాప్రతినిధి వెళ్ళటం అనేది మన ప్రభుత్వంలోనే జరిగింది.